నీ నా ప్రార్థన లగించుమా ప్రభువా నా ప్రార్థన లగించుమా నీతో అడవి పూలే ప్రేమ పొందగా అడవి పూలేని ప్రేమ పొందగా నా ప్రార్థనాలకించుమా ప్రభువ నా ప్రార్థనాలకించుమా ఎన్ని తలచినా ఏది అడిగిన జరిగేది చిత్తమే ప్రభువా జరిగేది చిత్తమే నా ఇంటి దీపం నీవే తెలిసి నా హృదయము కొరకై పదుల పరిచితి నా ఇంటి దీపం దీపము ఆరిపోయినా వెలుగు దీపము నీ ప్రేమతో ప్రభువా వెలిగించుము నీ ప్రేమతో ఎన్ని తలచిన ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా జరగాలి నన్ను వెన్నాంటి ఉన్నాయి నాదు ఆ బు నాగా పని నాదు లోకమంతయు నన్ను విడిచిన లోమంతూ నన్ను విడిచిన నీ నుండి వేరు చేయవు ప్రభువ నీ నుండి వేరు చేయవు ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువ జరగాలి

ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా జరగాలి నీ చిత్తమే నీ వేచి ఉండిని నా ప్రార్థనాలకించుమా ప్రభువా నా ఆలకించువా హలలియా